అనకాపల్లిజిల్లా నర్సీపట్నంలో డ్రోన్ లతో పోలీసులు పటిష్ఠమైన నిఘా. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు నర్సీపట్నం డీఎస్పీ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో గురువారం నర్సీపట్నం టౌన్ పరిధిలోని డ్రోన్ లతో నిఘా ఏర్పాటు చేశారు. డీఎస్పీ శ్రీనివాసరావు మాట్లాడుతూ నిఘా ప్రాంతాలైన శివపురం, గుర్రాల రోడ్డు, ఇందిరా మార్కెట్, బలిఘట్టం శివాలయం ఏరియా, డిగ్రీ కాలేజ్, పెద్ద బొడ్డేపల్లి చెరువు, నెల్లిమెట్ట, నీలంపేట ప్రాంతాలను గుర్తించి ఆ ప్రాంతాల్లో ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా చర్యలు చేపట్టామన్నారు. ట్రైనీ డీఎస్పీ చైతన్య బృందం, టౌన్ సీఐ గోవిందరావు బృందం, రూరల్ సీఐ రేవతమ్మ బృందాలుగా డ్రోన్ ద్వారా నిఘా పెట్టారన్నారు. అదేవిధంగా సబ్ డివిజన్లోని నక్కపల్లి, పాయకరావుపేట, యలమంచిలిలో కూడా ప్రతిరోజు డ్రోన్ ద్వారా నిఘా పెట్టి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడిన వారిపై కేసులు నమోదు చేస్తామని తెలిపారు. అలాగే బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించే వారిని గుర్తించి పట్టుకోవడం జరిగిందన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున నర్సీపట్నం టౌన్ లిమిట్స్లోని ఎస్పీ సార్, అనకాపల్లి జిల్లా ఎస్పీ గారు తుహిన్ సిన్హా ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు ఈ డ్రోన్తో నిఘా నిర్వర్తించడం జరిగింది. అబీట్ సెంటర్, అలాగే అయ్యన్న కాలనీ, నీలంపేట, డిగ్రీ కాలేజ్ ఏరియా, ఈ ఏరియాస్ అంతా కూడా రెండు డ్రోన్లతో ఈరోజు నిఘా నిర్వర్తించడం జరిగింది. అంటే ఏవైతే అసాంఘిక కార్యకలాపాలు ఎక్కడెక్కడైతే జరుగుతున్నాయో, గాంజా కన్జంప్షన్ కానీ, లేకపోతే ఓపెన్ డ్రింకింగ్ కానీ, లేదంటే ట్రాఫిక్ అబ్స్ట్రక్షన్స్ కానీ, ఎక్కడైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏమైనా, అంటే గేమింగ్ యాక్ట్ కానీ, లేకపోతే కోడిపందాలు కానీ ఏమైనా అవుతున్నాయా ఏంటా అన్నది దాని మీద ఈ రోజున ఈ డ్రోన్స్ తోటి ఆపరేటర్లను తీసుకొచ్చి ఫోర్స్ను దగ్గర పెట్టుకొని నిర్వర్తించడం జరిగిందండి. ఇక నుంచి ప్రతిరోజు కూడా ఈ డ్రోన్స్ ఉపయోగించి సర్వేలెన్స్ చేస్తుంటాము ఈ సోషల్ ఈవిల్స్ మీద. మాకు ఎస్పీ గారు మన నర్సీపట్నం సబ్ డివిజన్కి సంబంధించి నర్సీపట్నం ఎస్డిపిఓ ఆఫీస్కి ఒక డ్రోను, నర్సీపట్నం టౌన్ పోలీస్ స్టేషన్కి ఒక డ్రోను, అలాగే పాయకరావుపేట ఒక డ్రోను, నక్కపల్లి ఒక డ్రోను, మొత్తం 4 డ్రోన్స్ మన సబ్ డివిజన్కి ఇవ్వడం జరిగింది. ఈ 4 సబ్ డివిజన్లకి 4 డ్రోన్లు కూడా సబ్ డివిజన్లో ఉపయోగిస్తూ సోషల్ ఈవిల్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద దృష్టి పెట్టి వాటిని ఎరాడికేట్ చేయడానికి మేము చేస్తున్నామండి. ఇక్కడ నుంచి సర్వేలెన్స్ అనేది కంటిన్యూ అవుతుంది.